అలా మూడవ రోజు కురుక్షేత్ర యుద్ధం జరిగింది మహారాజా అని సంజయుడు ధృతరాష్ట్రుడితో చెప్తున్నాడు. ధృతరాష్ట్రుడికి మాత్రం సంజయుడు చెప్తున్న మాటలు వింటుంటే గుండెల్లో భయం పుడుతుంది. అదేంటి సంజయ, మన వైపు భీష్ముడు, ద్రోణుడు ఇలాంటి గొప్ప గొప్ప వీరులు మహారథులు ఉంటుండగా ఆ పాండవులకి ఎక్కడి నుంచి ఇంతటి శక్తి వస్తుంది అని అడిగితే దానికి సమాధానంగా, మహారాజా నేను మీకు ముందే చెప్పాను, పాండవులు వెనక వాళ్ళ సైన్యం మాత్రమే కాదు, సాక్షాత్తు ఆ దేవతలు ఆశీస్సులు కూడా ఉన్నాయి. పాండవులనే కాదు, ఎవరైతే వాళ్ళ జీవితంలో ధర్మాన్ని పాటించి అధర్మం చెయ్యకపోతే వాళ్ళ వెనక ఆ భగవంతుడు ఖచ్చితంగా ఉంటారు. ఇప్పుడు కూడా అదే జరుగుతుంది మహారాజా. నేను మీకు ముందే చెప్పా, మీరే మీ పుత్రులను తక్కువ చేసి మాట్లాడుతున్నా అనుకుంటున్నారు. నిజానికి మంచి మాటలు చెప్తే పూర్వం ఏ రాక్షసుడు వినలేదు, ఇప్పుడు మీ కొడుకు కూడా వినలేదు. ఇప్పుడు వాళ్ళ చావుని వాళ్ళే కొని తెచ్చుకున్నారు మహారాజా అని అంటారు. ఇక నాలుగవ రోజు యుద్ధం మొదలు పెట్టడానికి యుద్ధ భూమిలోకి రెండు సైన్యాలు చేరుకున్నాయి. శంఖం పూరించారు. ఇక నాలుగవ రోజు కురుక్షేత్ర యుద్ధం మొదలైంది. తర్వాత ఏం జరగబోతుంది? Hello guys, welcome back to CJ stories Mahabharatam episode number 40. యుద్ధం మొదలైంది. ఈసారి కౌరవ సైన్యంలో భీష్ముడు, ద్రోణాచార్యుడు, కృపాచార్యుడు, అశ్వత్థామ, దుర్యోధన అలానే ఇంకొంతమంది మహారథులు నేరుగా పాండవ సైన్యం మీదకు వచ్చారు. ఒకేసారి అంతమంది మహారథులు మీదకు వచ్చేసరికి పాండవ సైన్యానికి ఏం చేయాలో అర్థం కాలేదు. అసలు కౌరవులు ఏం చేస్తున్నారో కూడా అర్థం కావట్లేదు. ఎప్పట్లానే ధర్మరాజుని మధ్యలో పెట్టి చుట్టూ ఉప పాండవులు యుద్ధం చేస్తున్నారు. అర్జునుడు నేరుగా భీష్ముడు ఎదుటికి వెళ్ళి ఆగుతాడు. ఇక వీళ్ళిద్దరికి మధ్య ఒక యుద్ధం మొదలవుతుంది. భీష్ముడైతే అప్పటి వరకు అక్కడ ఉండేవారు ఎవరూ చూడనంత భయంకరమైన అస్త్రాలను అర్జునుడిపైకి వదులుతూనే ఉన్నారు. కానీ అర్జునుడు మాత్రం ఒక పక్క భీష్ముడు వేస్తున్న అస్త్రాలని అడ్డుకుంటూ మరొక పక్క కౌరవ సైన్యాన్ని ధ్వంసం చేస్తున్నాడు. భీముడు కౌరవ సైన్యం లోపలికి వెళ్ళేటంత వరకు మొత్తం కౌరవ సైన్యంతో అర్జునుడు ఒక్కడే యుద్ధం చేస్తున్నాడు. కాసేపు అయ్యేసరికి భీష్ముడు వేసిన బాణం అర్జునుడిని గాయపరుస్తుంది. అర్జునుడు ఇలా వెనక్కి తగ్గేసరికి భీష్ముడు అలా బాణాన్ని వదులుకుంటూ ముందుకు వస్తున్నారు. తన రథంతో అర్జునుడి మీదకి వచ్చేస్తున్నారు. ఇలాంటి సమయంలో అభిమన్యుడు అక్కడికి చేరుకొని అర్జునుడి మీద ఈగ వాలకుండా అతన్ని కాపాడుతూ యుద్ధం చేస్తున్నాడు. మరొక పక్క పాండవ సైన్యం లోపలికి వచ్చిన కౌరవ సైన్యాన్ని పరిగెట్టించి తరిమి తరిమి కొట్టారు ఉప పాండవులు. ఉప పాండవులు చేస్తున్న యుద్ధానికి కౌరవ సైన్యానికి చుక్కలు కనిపించాయి. అంతవరకు పాండవ సైన్యం లోపలికి వెళ్ళాలి అనుకుని ముందుకు వచ్చిన కౌరవులు ఇప్పుడు వెనక్కి పరిగెడుతున్నారు. అలా సరిగ్గా మధ్యాహ్నం సమయం అయ్యింది. యుద్ధం భీకరంగా జరుగుతుంది.
దృష్టద్యుమ్నుడు వెళ్లి ద్రోణాచార్యుడితో భీకరంగా యుద్ధం చేస్తున్నాడు. ఇంతలో మరొక పక్క భీముడు కౌరవ సైన్యం లోపలికి చేరుకున్నాడు. అక్కడే రథాన్ని ఆపేసి తన కాలినడకన కౌరవ సైన్యం మధ్య భాగానికి చేరుకున్నాడు. అక్కడే దుర్యోధనుడు కూడా ఉన్నాడు. అంతే, దుర్యోధనుడిని చూసి భీముడు, దుర్యోధన, సరైన సమయంలో దొరికావు సోదరా. ఈ రోజు ఇక్కడే నీ శరీరాన్ని రెండు ముక్కలు చేసి మెడలో వేసుకొని తిరుగుతా. ఈ యుద్ధాన్ని ఈ రోజే ముగిస్తా, రా దుర్యోధన అని పరిగెట్టుకుంటూ వెళ్తున్నాడు. మరొక పక్క దుర్యోధనుడు కూడా, మన ఇద్దరిలో ఎవరు గొప్పవారు అనే ప్రశ్న అందరికీ ఉంది భీమా, కానీ దానికి సమాధానం నేను ఇక్కడ చెప్తాను రా అని అరుచుకుంటూ ముందుకు వెళ్తున్నారు. వీళ్ళిద్దరూ గదా యుద్ధం చేస్తుంటే వచ్చే శబ్దాలు ఉరుముల కన్నా భయంకరంగా ఉంది. అక్కడ ఉండే వారందరూ యుద్ధాన్ని ఆపేసి ఇటువైపు చూడటం మొదలు పెట్టారు. ఇక గట్టిగా ఇద్దరు వాళ్ళ గదతో కొట్టుకొని బాగా గాయపడ్డారు. కాసేపటికి ఎవరి రథం వాళ్ళు ఎక్కి బాణాలను వదులుకుంటున్నారు. ఇంతలో వీళ్ళిద్దరి మధ్యలో మగధరాజు వచ్చి యుద్ధం కొనసాగిస్తున్నాడు. భీముడు బాణాలతో యుద్ధం చేయటం కష్టంగా మారిపోతుంది. ఇంకా బాణాలతో యుద్ధం చెయ్యలేనేమో అనే సమయానికి ఇంతలో మరొకసారి పాండవ సైన్యంలో కొంతమంది మహారథులు భీముడిని కాపాడుతున్నారు. మళ్ళీ భీముడు గద పట్టుకొని కాళ్ళ మీదకు దిగాడు. ఇలా దిగారో లేదో వెంటనే కౌరవులు దుర్ముఖ, దుష్ప్రదర్శ, దుర్మర్ష, దుర్మద, వివిత్సు, వికాత, వింద, అనువిందతో పాటు మరొక ఆరుగురు, మొత్తం 14 మంది భీముడిని చుట్టుముట్టారు. మరొక పక్క భీముడు చాలాసేపు అయినా కనపడకపోవడంతో ధర్మరాజు వచ్చి చూస్తే అక్కడ కేవలం భీముడి రథం మాత్రమే ఉంటుంది. ఇక కంగారు పడి పాండవ సైన్యం మొత్తాన్ని భీముడు ఉండే ప్రదేశానికి వెళ్ళమని ఆదేశం ఇస్తారు. ఇక మరొక పక్క ఆ 14 మందితో ఒకేసారి భీముడు పోరాడుతాడు. ఎలా అయితే ఆ రోజు ద్రౌపది వస్త్రాపహరణం రోజు భీకరంగా ప్రమాణం చేసి మీ నూరుగురు అన్న తమ్ముల్ని నేనే చంపుతానని ప్రమాణం చేస్తాడో అంతే భీకరంగా అంతే ఆవేశంగా ఇక్కడ ఒక్కొక్క కౌరవుల మరణాన్ని తన చేతులతో తానే రాస్తున్నాడు. భీముడు కొడుతున్న దెబ్బలకు అక్కడ ఉండే శత్రువులు ఎవ్వరూ కూడా ముందుకు రావటం లేదు. అలా భీముడు అక్కడే ఆ 14 మంది కౌరవుల్ని చంపేశాడు. ఇక ఇది చూసిన దుర్యోధనుడు కోపంతో రగిలిపోయాడు. ఇక అతనికి అడ్డం వచ్చిన వాళ్ళని చంపుకుంటూ ముందుకు వస్తున్నాడు. అది పాండవ సైన్యమో కౌరవ సైన్యమో ఏది కూడా చూడట్లేదు. ఇంతలో బాగ్దత్తుడు అనే రాజు అక్కడికి చేరుకుంటాడు. అక్కడికి వచ్చి కోపంగా భీముడితో యుద్ధానికి దిగుతారు. భీముడు అప్పటికే పొద్దున్నుంచి యుద్ధం చేసి అలిసిపోయాడు. ఇంకా బాగ్దత్తుడు ప్రమాదకరమైన అస్త్రాలను వదులుతుంటే భీముడికి ఏం చేయాలో కూడా అర్థం కావట్లేదు. అందులో కొన్ని అడ్డుకున్న ఒకటి మాత్రం బలంగా వచ్చి భీముడు రొమ్ములో గుచ్చుకుంటుంది. అంతే, భీముడు అక్కడికక్కడే కుప్పకూలిపోయాడు. ఇక ఇదంతా చూస్తున్న ఘటోత్కచుడు తన తండ్రిని గాయపరిచినందుకు ఎనలేనంత ఆగ్రహంతో బాగ్దత్తుడి పైకి వెళ్ళాడు. ఘటోత్కచుడు మాయలను ఉపయోగిస్తూ కౌరవ సైన్యం మీదకి విరుచుకుపడుతున్నాడు. అతను చేస్తున్న యుద్ధం ఎంత భయంకరంగా ఉంది అంటే ఆ యుద్ధాన్ని సంజయుడు కూడా ధృతరాష్ట్రుడికి చెప్పలేకపోతున్నాడు. మొత్తం సైన్యాన్ని తునా తునకలు చేసేస్తున్నాడు ఘటోత్కచుడు. భీష్ముడు, ద్రోణుడు వీళ్ళందరూ వచ్చి అస్త్రాలు వేస్తున్నా వేగం తగ్గుతుందేమో కానీ బలం మాత్రం పెరుగుతూ వస్తుంది. ఒక రాక్షస సైన్యం అంతా కలిపి యుద్ధం చేస్తే ఎలా ఉంటుందో అదంతా ఇక్కడ ఘటోత్కచుడు ఒక్కడే చూపించేస్తున్నాడు. కౌరవ సైన్యం నశించిపోతుంది. వేలల్లో సైన్యాన్ని ఘటోత్కచుడు చంపేస్తున్నాడు.
ఏం చెయ్యాలో తెలియట్లేదు అనే సమయానికి భీష్ముడు దుర్యోధనుడి దిక్కు వచ్చి, దుర్యోధన, ఈ రోజు యుద్ధం ఇక్కడతో ముగించు, సూర్యాస్తమయం కూడా కావస్తుంది, ఘటోత్కచుడి విజృంభణకు ఇలానే మనం ఈ రోజుకు ముగింపు పలకగలం, నీ సైన్యాన్ని వెనక్కి పిలు దుర్యోధన అని అంటారు. చెప్పినట్టుగానే దుర్యోధనుడి సైన్యాన్ని వెనక్కి పిలిపించేస్తాడు. ఆ రోజు యుద్ధంలో భీముడు అలానే అతని కుమారుడైన ఘటోత్కచుడు చేసిన విధ్వంసం అంతా ఇంత కాదు. శవాలు పోగులయ్యాయి, రక్తాలు ఏరులుగా మారింది. మానవ చరిత్రలోనే అంత భయానక దృశ్యాలు ఎవరూ చూడలేదు. ఇక ఆ రోజు యుద్ధం ముగిసేసరికి దుర్యోధనుడు తన తమ్ముళ్ళ మృతదేహాల పక్కనే కూర్చొని ఏడుస్తున్నాడు. ఏడవగానే భీష్ముడి దగ్గరికి వెళ్ళి, తాతయ్య, ఈ రోజు నా కంటి నుంచి వచ్చే ప్రతి కన్నీటి బొట్టు రేపు ఆ పాండవుల రక్తంలా కింద పడాలి. మీరు ఏం చేస్తారో నాకు తెలీదు, కానీ రేపు మాత్రం ఇదే జరగాలి అని అంటాడు. ఇక మరొక పక్క పాండవ శిబిరాల్లో చివరి 3 రోజులుగా యుద్ధాన్ని శాసిస్తూనే ఉన్నారు కాబట్టి అందరూ ఆనందంగానే ఉన్నారు. ఇక సూర్యోదయం అయ్యింది. 5వ రోజు యుద్ధం కోసం ఇరువైపు సైన్యాలు యుద్ధభూమికి చేరుకున్నారు. ఇక 5వ రోజు యుద్ధం మొదలయ్యింది. యుద్ధం మొదలయ్యేసరికి పాండవ సైన్యం వెంటనే క్షీణ అనే వ్యూహం అమలుపరిచారు. క్షీణ అంటే డేగ. డేగ రూపంలో ఈ వ్యూహం ఉంటుంది. ఇందులో ముక్కు భాగం అంటే ముందు భాగంలో భీముడు ఉంటాడు. అలానే కన్ను భాగంలో సాత్యకి అలానే ద్రుపదుడు ఉంటారు. మెడ భాగంలో అర్జునుడు ఉంటాడు. అలానే మధ్యలో అంటే ఛాతి భాగంలో ధర్మరాజు, అభిమన్యుడు, ఉప పాండవులు అలానే నకుల సహదేవులు ఉంటారు. దీనిని ఛేదించడం చాలా కొంతమందికి మాత్రమే తెలుసు. ఇది చూసి వెంటనే భీష్ముడు మకర వ్యూహాన్ని వేయమని ఆదేశమిస్తాడు. ఇందులో ముందు భాగంలో ద్రోణుడు, భీష్ముడు ఉండి సైన్యాన్ని ముందుకు నడిపిస్తారు. తరువాత అంటే మధ్య భాగంలో దుర్యోధనుడు అలానే అతని సోదరులు ఉండి యుద్ధం చేస్తారు. ఇక తోక భాగం అనేది ఒక చిక్కు లాంటిది. ఎవరైనా వచ్చి అక్కడ చిక్కుకుపోతే వాళ్ళ పని అయిపోయినట్టే. ఈ భాగంలో కృపాచార్యుడు అలానే కొంతమంది మహారథులు ఉంటారు. ఇక యుద్ధం మొదలు పెడతారు. రెండు వ్యూహాలు వచ్చి గట్టిగా గుద్దుకుంటాయి. సాత్యకి నేరుగా ద్రోణాచార్యుడి దగ్గరికి వెళ్ళి యుద్ధానికి ఆహ్వానిస్తారు. ద్రోణాచార్యుడు మాత్రం ఎలా యుద్ధం చేస్తున్నారు అంటే ఈ 5 రోజులు ఎంతలా యుద్ధం చేశారో దానిని మించిన కోపంతో పెద్ద పెద్ద అస్త్రాలను వదులుతున్నారు. దెబ్బకి సాత్యకి రథం అక్కడే కుప్పకూలిపోయింది, నేల మీద పడిపోయాడు. ఇక ఇదంతా చూసిన భీముడు వెంటనే అక్కడికి చేరుకొని ద్రోణాచార్యుడితో యుద్ధం చేస్తాడు. కానీ ఎలాంటి ఉపయోగం ఉండదు. ద్రోణాచార్యుడు భీముడిని కూడా గాయపరిచేస్తారు. ఇక ఒకేసారి ఉప పాండవుడు అభిమన్యుడు వచ్చి యుద్ధం చేసి ద్రోణాచార్యుడిని ఆపగలుగుతారు. ఇక మరొక పక్క సాత్యకి వెంటనే మరొక రథం ఎక్కి నేరుగా భీష్ముడితో యుద్ధానికి దిగుతాడు. వీళ్ళిద్దరి మధ్యలో ఒక భీకరమైన యుద్ధం జరుగుతుంది. భీష్ముడు గాయపడతారు. వెంటనే భీష్ముడికి తోడుగా అశ్వత్థామ వచ్చి సాత్యకి రథాన్ని విరిచేస్తాడు. విరిచి అక్కడ ఉండే పాండవ సైన్యాన్ని ధ్వంసం చేస్తాడు. ఇక ఒక బలమైన అస్త్రం వాడి పాండవ సైన్యాన్ని అంతం చేద్దాం అని తన విల్లుని ఎత్తేసరికి దూరం నుండి ఒక బాణం వచ్చి తన విల్లుకి తగిలి తన విల్లు రెండు ముక్కలైపోతుంది. ఎవరు అని వెనక్కి తిరిగి చూస్తే అది అర్జునుడు. నేరుగా అశ్వత్థామ దుక్కు వేరంగా తన రథం మీద వస్తున్నాడు. అశ్వత్థామ ఆయుధం విరిగిపోయినా యుద్ధం మాత్రం ఆపట్లేదు, అంతే విధ్వంసం చేస్తున్నాడు. ఇలా సగం రోజు పూర్తయింది. అర్జునుడు వెంటనే ఒక అస్త్రాన్ని వదిలేసరికి అశ్వత్థామ రథం విరిగి చాలా గట్టిగా గాయపడతాడు. ఇక మరొక పక్క సాత్యకి భీష్ముడితో యుద్ధాన్ని ముగించుకొని కౌరవ సైన్యం లోపలికి వెళ్ళిపోయాడు. కౌరవ సైన్యం లోపలికి వెళ్ళిపోవడం వల్ల అతన్ని చుట్టుముట్టేశారు. ఇక సాత్యకి ఒక్కడి మీదే కౌరవ సైన్యం అన్ని వైపుల నుండి విరుచుకుపడుతున్నారు. అయినా సరే అవన్నిటినీ అడ్డుకుంటూ అక్కడ ఒక విధ్వంసాన్ని సృష్టిస్తాడు సాత్యకి. ఇక లాభం లేదు అని కౌరవ సైన్యంలోనే శక్తివంతమైన రాజు భూరిశ్రవుడు అక్కడికి వస్తాడు. రావడంతోనే ఒక అస్త్రంతో సాత్యకి రథాన్ని విరిచి తన శరీరంలోనికి బాణాలను దింపుతాడు. సూర్యాస్తమయానికి ఇంకొద్దిసేపు మిగిలింది. సాత్యకి మీదకి కౌరవ సైన్యం మొత్తం దాడి చేస్తున్నారు. సాత్యకి కింద పడిపోయాడు. అలా కింద పడిపోయినా సరే అస్త్రాన్ని మాత్రం వదలకుండా పోరాడుతూనే ఉన్నారు. ఇక కౌరవ సైన్యం వదులుతున్న ఒక్కొక్క బాణం వచ్చి సాత్యకి శరీరంలోకి గుచ్చుకుంటుంది. సాత్యకి ఏం చేయాలో అర్థం కాలేదు. నేల మీద పడిపోయాడు. అయినా సరే యుద్ధాన్ని మాత్రం ఆపట్లేదు. ఇక దూరం నుండి కౌరవ సైన్యానికి కొన్ని గుర్రాల శబ్దం వినిపించింది. ఒక్కసారి ఒక 12 మహా అస్త్రాలు వచ్చి సాత్యకి చుట్టూ ఉండే సైన్యాన్ని ధ్వంసం చేసింది. ఎవరు అని చూస్తే అది సాత్యకి 12 పుత్రులు. వేరంగా వాళ్ళ రథాల మీద వచ్చి వాళ్ళ తండ్రికి చుట్టూ వచ్చి ఆగుతారు. అలా తండ్రి చుట్టూ ఉండి యుద్ధాన్ని చేస్తున్నారు. వీళ్ళు లోపల ఉండటం వల్ల కౌరవ సైన్యం మొత్తం వీళ్ళ మీదే యుద్ధం చేస్తున్నారు. పాండవ సైన్యం లోపలికి రావటం కూడా అవ్వటం లేదు. బాణాలు దిగిపోతున్నాయి. అయినా కూడా 12 మందిలో ఒక్కరు వెనక్కి తగ్గటం లేదు. కళ్ళల్లో భయం కనబడటం లేదు. కౌరవ సైన్యాన్ని లోపల నుండే ధ్వంసం చేస్తున్నారు. ఇది ఇంకాసేపు జరిగితే కౌరవ సైన్యానికి పెద్ద దెబ్బ తగిలేలా ఉంది అని వెంటనే భూరిశ్రవుడు 12 మహాబాణాలతో ఆ 12 మంది రథాలను విరిచేస్తాడు. వాళ్ళ కింద పడి అస్త్రం పట్టి పైకి లేచే సమయానికి భూరిశ్రవుడు మరొకసారి మంత్రించి 12 బాణాలను వదులుతాడు. అంతే, ఆ 12 బాణాలు ఆ 12 మంది సోదరుల తలను తెంచేస్తుంది. దీనితో ఇదంతా చూస్తున్న పాండవ సైన్యం ఏం చేయాలో తెలియక అలా ఉండిపోయారు. ఇక సాత్యకి పుత్రుల మరణంతో సూర్యాస్తమయం అయ్యింది. సాత్యకి అక్కడే ఉండి గట్టిగా ఏడుస్తున్నారు. పాండవ సైన్యం దూరం నుంచి చూస్తూ ఏడుస్తున్నారు. నిన్నటి వరకు సంతోషంగా ముందు తిరిగిన కొడుకులు ఇప్పుడు తల లేకుండా ప్రాణం లేకుండా కింద పడి ఉండటం చూసి అక్కడ ఉండే వాళ్ళెవ్వరూ తట్టుకోలేకపోయారు. ఆ రోజు అందరికీ అర్థమైంది, యుద్ధం ఒక భార్యకి మొగుడిని, తల్లి తండ్రులకి కొడుకుని, అలాగే సోదరుడికి సోదరుడిని దూరం చేస్తుంది అని. ఆ క్షణం పాండవ సైన్యం అనుకున్నారు, అసలు ఎందుకు ఈ యుద్ధం మొదలు పెట్టాం, ఇలా చిన్నపిల్లలు చనిపోవటం చూడటానికే అని. అది చూసి పాండవులు మాత్రమే కాదు, పైనుంచి చూసిన దేవతలు కూడా బాధపడ్డారు. అలా ఈ 5వ రోజు కురుక్షేత్ర యుద్ధం పూర్తయింది. మరి తరువాత ఏం జరగబోతుంది తెలుసుకోవాలి అంటే ఖచ్చితంగా మీరు మన నెక్స్ట్ ఎపిసోడ్ అయిన MB episode 41 కోసం వెయిట్ చేయాల్సిందే. మాకు తెలుసు వీడియోస్ లేట్ అవుతున్నాయి, వీక్లీ 1 వీడియో రిలీజ్ చేస్తున్నాం. ఎందుకంటే ఈ మహాభారతం చేయటం అనేది అది కూడా ఇలాంటి విజువల్స్తో అంత ఈజీ కాదు కాబట్టి కొంచెం కష్టంగా అవుతుంది. అప్పుడప్పుడు సర్వర్ ప్రాబ్లమ్స్ కూడా వస్తున్నాయి, దానివల్ల వీడియో లేట్ అవుతుంది, వీడియో డిలే అవుతుంది. కానీ రిలీజ్ చేసే కంటెంట్ మాత్రం మా 100% ఇవ్వడానికి మేము ట్రై చేస్తున్నాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. నెక్స్ట్ నుండి వీడియోస్ ఇంకా ఫాస్ట్గా చేయడానికి ట్రై చేస్తాం. అంటే లైక్ ఒక 3 to 4 డేస్లోనే నెక్స్ట్ ఎపిసోడ్ రిలీజ్ చేయడానికి ట్రై చేస్తాం. ఆ తర్వాత ఇంకా వేగంగా రిలీజ్ చేయడానికి ట్రై చేస్తాం. సో గైస్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇప్పటి వరకు చూసారు అంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. అప్పుడే మన మహాభారతం సిరీస్ అనేది ఇంకా చాలా మందికి రీచ్ అవుతుంది, ఇంకా చాలా మందికి తెలుస్తుంది. సో గైస్, మీరు ఆ పనిలో ఉంటారని అనుకుంటున్నాను. Let's meet again on MB episode 41.